శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 లలితా త్రిశతి సంహితా భాగంలో వాగ్భవకూటంలో ఉన్నటువంటి 19 శ్లోకాలు నిన్నటి కార్యక్రమంలో పునశ్చరణ చేశాం. ఇప్పుడు ఈ వాగ్భవకూటంలో ఉన్నటువంటి మంత్ర శతకం 100 మంత్రాలు క ఏ ఈ ల హ్రీం, కకారంతో 20 మంత్రాలు, ఏకారంతో 20 మంత్రాలు, ఈకారంతో 20 మంత్రాలు, లకారంతో 20 మంత్రాలు, హ్రీంకారంతో 20 మంత్రాలు, 100 మంత్రాలు ఇప్పుడు పునశ్చరణ చేద్దాం. శ్లోకాలు వింటే ఎంత ఫలితమో మంత్రాధ్యయనం చేసినా అంత ఫలితమే. అన్నీ వింటే ఇంకా విశేష ఫలితం. ఓం ఐం హ్రీం శ్రీం కకార రూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణగుణశాలిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణశైలనిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కమనీయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళావత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కమలాక్ష్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కల్మషఘ్న్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కరుణామృతసాగరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కదంబకాననావాసాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కదంబకుసుమప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కందర్పవిద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కందర్పజనకాపాంగవీక్షణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కర్పూరవీటి ఓం ఐం హ్రీం శ్రీం కలిదోషహరాయై నమో నమః. కర్పూర వీటి అయిపోయింది అంతకుముందు. ఓం ఐం హ్రీం శ్రీం కర్పూర వీటి సౌరభ్య కల్లోలిత గుప్తటాయై నమో నమః. ఒకే మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం కర్పూర వీటి సౌరభ్య కల్లోలిత గుప్తటాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కలిదోషహరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కంజలోచనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కమ్ర విగ్రహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం కర్మాదిసాక్షిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కారయిత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కర్మఫలప్రదాయై నమో నమః. 20 మంత్రాలు కాది మంత్రాలు. కకారం అనే బీజాక్షరంతో 20 మంత్రాలు అధ్యయనం చేశాం. ఇప్పుడు రెండవ బీజాక్షరం ఏ. ఏకార ఓం ఐం హ్రీం శ్రీం ఏకార రూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాక్షర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకానేకాక్షరాకృత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏతత్తదిత్య నిర్దేశ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకానందచిదాకృతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏవమిత్యాగమాబోధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకభక్తిమదర్చితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాగ్రచిత్తనిర్ధ్యాతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏషణారహితాదృతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏలాసుగంధిచిగురాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏనఃకూట వినాశిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకభోగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకరసాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకైశ్వర్యప్రదాయిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాదపత్ర సామ్రాజ్యప్రదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాంతపూజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏధమానప్రభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏజదనేజగదీశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకవీరాది సంసేవ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకప్రాభవశాలిన్యై నమో నమః. దీంతో ఏకారంతో మొదలైన మంత్రాలు 20 పూర్తయ్యాయి. తర్వాత ఈ ఓం ఐం హ్రీం శ్రీం ఈకార రూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశిత్రియై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈప్సితార్థప్రదాయిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈదృగిత్య వినిర్దేశ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వరత్వ విధాయిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశానాది బ్రహ్మమయ్యై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం ఈశిత్వాద్యష్టసిద్ధిదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈక్షిత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈక్షణసృష్టాండకోక్ష్యై నమో నమః. ఓం హ్రీం శ్రీం ఈశ్వరవల్లభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈడితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వరార్ధాంగశరీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశాధిదేవతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వరప్రేరణకర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశతాండవసాక్షిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వరోత్సంగనిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈతిబాధా వినాశిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈహావిరహితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశశక్త్యై నమో నమః. ఈశశక్తయై నమో నమః అని కూడా చెప్పచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం ఈషత్స్మితాననాయై నమో నమః. ఈకారంతో 20 మంత్రాలు, మొత్తం ఇప్పటికి 60 మంత్రాలు అయ్యాయి. ఇప్పుడు లకారంతో 20 మంత్రాలు. ఓం ఐం హ్రీం శ్రీం లకార రూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్మీవాణి సేవితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్మీవాణి నిషేవితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లాకిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలనారూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసద్దాడిమపాటలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలంతిగాలసత్ఫాలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలాటనయనార్చితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్షణోజ్వరదివ్యాంగ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్షకోట్చండనాయికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్యార్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్షణాగమ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లబ్ధకామాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లతాతనవే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలామరాజదళికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లంబిముక్తాలతాంచితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లంబోదరప్రసువే నమః. ఓం ఐం హ్రీం శ్రీం లభ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లజ్జాఢ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లయవర్జితాయై నమో నమః. దీంతో మనకు లకారాది మంత్రాలు, లాది మంత్రాలు 20 అయ్యాయి. మొత్తం 80 మంత్రాలు అయ్యాయి. ఇప్పుడు చివరి బీజాక్షరం హ్రీం, దీంతో 20 మంత్రాలు. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార రూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారనిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం పదప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార బీజాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార మంత్రాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార లక్షణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార జపసుప్రీతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం మత్స్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం విభూషణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం శీలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం పదారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం గర్భాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం పదాభిధాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారవాచ్యాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార పూజ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారపీఠికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారవేద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారచింత్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం శరీరిణ్యై నమో నమః. దీంతో మనకు వాగ్భవకూటంలో ఉన్నటువంటి 100 మంత్రాలు పూర్తయ్యాయి. అనంతర కార్యక్రమంలో కామరాజకూటంలో ఉన్నటువంటి 6 బీజాక్షరాల్లో మొదటి బీజాక్షరంతో అన్న శ్లోకాలు, తర్వాత మంత్రాలు కూడా ప్రారంభం చేద్దాం. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయ దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.